ఆలోచించారా, ఒక కొండ చిలువ మనకు జీవితంలో అమూల్యమైన పాఠం నేర్పుతుందని, అదే మనకు ముక్తికి కూడా మార్గం చూపుతుందని? అవును, విన్నది నిజమే, ముక్తికి కూడా మార్గం చూపుతుంది. గురు దత్తాత్రేయులు వారు ఇరవై నాలుగు గురువుల గురించి తెలుపుతూ కొండ చిలువ ఏడో గురువుగా పేర్కొన్నారు. Welcome to healing champ ఛానల్కు. కొండ చిలువ అది పరుగులు తీయదు, వేటాడదు, ఆందోళన పడదు, కదలకుండా శాంతంగా ఉంటుంది. వచ్చిన ఆహారంతో సంతృప్తికరంగా జీవిస్తూ ఉంటుంది. అది అల్పమైన, అధికమైన, రుచికరమైన కాకపోయినప్పటికీ కూడా కేవలము శాంతంగా మాత్రమే ఉంటుంది. ఇక్కడే గురు దత్తాత్రేయులు వారు మనకు చెప్తున్నారు, మనలో ఉన్న టెన్షన్స్ని, పరుగులని ఆపేసేసి ఇతరులతోటి కంపారిజన్స్ లేకుండా సంతృప్తికరంగా జీవించమని, అలాగే ఇంద్రియ నిగ్రహణ కూడా చేసుకోమని. శాంతం అనేది బయట కాదు, మనలోనే ఉందని, కొండ చిలువలాగా మనం కూడా మన పరుగులని ఆపితే మనం కూడా సహజ సిద్ధమైన శాంతాన్ని మనం కూడా ప్రకటితమవుతుందని ఆ గురు దత్తాత్రేయులు వారు తెలుపుతున్నారు. జీవితం అంటే యుద్ధం కాదని, ధ్యానమని కూడా చెప్తున్నారు. మీరు కూడా ధ్యానంలో రకరకాల మెలకువలు తెలుసుకోవాలనుకుంటే, అలాగే మోడర్న్ టెక్నిక్స్ అయిన law of attraction, law of manifestations, vibrations గురించి తెలుసుకోవాలనుకుంటే, ఈఎఫ్టి మరియు ఓపెనోపోనో కూడా తెలుసుకోవాలనుకుంటే please subscribe to Healingchamp ఛానల్కు. అలాగే గురు దత్తాత్రేయుల వారి గురించి తెలుసుకోవాలనుకున్నా కూడా please subscribe to Healingchamp ఛానల్కు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe. Thank you.